TDP Janasena online మృగాల వికృత క్రీడ. ఓ చెల్లెమ్మను చంపేశారు. జగనన్న ఇంటి పట్టాలిచ్చారని సంతోషంతో చెప్పడమే ఆమె తప్పు. అమ్మఒడి చేయూత పింఛన్ కుటుంబం బాగుపడటమనే నేరం. ఈ ఒక యూట్యూబ్ ఛానల్కు ఎంతో సంతోషంగా చెప్పినటువంటి తెనాలి గీతాంజలి సోషల్ మీడియా వేదికపై వెంటాడి వేధించినటువంటి టీడీపీ జనసేన మూకలు ఆమెను దూషిస్తూ వేష భాషలను ఎగతాళి చేస్తూ దారుణంగా ట్రోలింగ్. మనస్తాపంతో రైలు కింద పడి ఆత్మాహుతి, ఆసుపత్రిలో మృతి. సీఎం ఆదేశాలతో ఆ కుటుంబాన్ని పరామర్శించిన స్థానిక ఎమ్మెల్యే బాధితురాలి కుటుంబానికి అండగా నిలిచి ఇద్దరు కుమార్తెలను ఆదుకుంటామని చెప్పేసినటువంటి భరోసా. వాస్తవానికి ఈ చనిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పిల్లలకు సంబంధించి మీరు ఆ తల్లినైతే తీసుకొచ్చి పెట్టనైతే పెట్టలేరు. ఇది నిజంగా ఈ సోషల్ మీడియా వేదికలో ఏదాన్ని ట్రోల్ చేయాలి, ఏది శ్రేయస్కరం, ఏది పార్టీకి ఉపయోగం, ఏది ప్రజలకు ఉపయోగం అనేది కనీస జ్ఞానం లేకుండా, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే కానీ కనీస జ్ఞానం లేకుండా ఆ IT సెల్లో లేకపోతే IT వింగో లేకపోతే ఆ సోషల్ మీడియా కోఆర్డినేటర్లో, స్టేట్ కోఆర్డినేటర్లో, జిల్లా కోఆర్డినేటర్లో ఎవరో కానీ అన్ని పార్టీలలో అక్కడ మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన ఇది. కాకపోతే తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంది దాదాపు. ఎవరన్నా చేసిరంటే మీమర్స్ వస్తారు, మేము చేస్తూ ఉంటారు. కొంచెం ట్రోలింగ్ అనేది కూడా చేసేటప్పుడు ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఉండాలి. ఎట్లా పడితే అట్లా కించపరుస్తూ క్రిటిసైజ్ చేస్తూ మానసికంగా ఎంత సఫర్ అవుతారు అని అన్నది ఆ పోస్ట్ పెట్టే ముందు మీకు తెలియకపోతుండొచ్చు, కానీ ఆ పోస్ట్లో మీ పేరుంటే మీ ఫోటో ఉంటే మీరెంత సఫర్ అవుతారో అవతల వాళ్ళు కూడా అంతే సఫర్ అవుతారు అని అన్నది ఒకసారి గమనించి, మీకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు తల్లిదండ్రులు ఉన్నారు, మీకు తల్లిదండ్రులు ఉన్నారు, మీకు భార్య పిల్లలు ఉన్నారు, వీళ్ళకు భార్య పిల్లలు ఉన్నారు అన్నది ఒక్కసారి ఆలోచించి ఇటువంటి పోస్టులు పెడితే బాగుంటుంది. ఈడ నిండు ప్రాణం కోల్పోయింది, ఎవరు బాధ్యులు దానికి? ఎవరు బాధ్యులు? జనసేన ఫాలోవర్స్ బాధ్యులవుతారా, లేకపోతే టీడీపీ ఫాలోవర్స్ బాధ్యులవుతారా, లేకపోతే బీజేపీ ఫాలోవర్స్ బాధ్యులవుతారా? ఆ ట్రోల్ చేసినటువంటి వ్యక్తి ఎవరు? దీనిపైన నిజంగా అంటే మీ చేతిలో ప్రభుత్వం ఇంకా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేదికగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఎవరు ఆ ట్రోలింగ్ చేసింది అని అన్నది ఒక కాడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి స్టార్టింగ్ స్టేజ్, ఆ పర్సన్ పట్టుకొని ఆయనకు సరైన శిక్ష విధించండి. చట్టంలో ఎటువంటి శిక్ష ఉంటుందో అటువంటి శిక్ష తనకు శిక్ష విధిస్తే ఇటువంటి ట్రోలింగ్స్ అన్న అవుతాయి భవిష్యత్తులో. ఇప్పుడు ఇవాళ మీ పార్టీ వాళ్ళు చేసారు, ఏ టీడీపీలో లేకపోతే జనసేనలో చేసిరు అనుకుందాం, మీరు అధికారం కోల్పోతే if in case, లేకపోతే వీళ్ళు అధికారంలోకి వచ్చినా కూడా మీరు కూడా అటువంటి పనులు చేయొద్దు. మీరు కూడా అంటే ఈ జగనన్న అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నిజంగా రాజశేఖర్ రెడ్డి తర్వాత తను ఏమాత్రం తీసిపోకుండా ఫాలోవర్స్ని అయితే కేంద్రీకృతం చేసుకుంటూ ఫాలోవర్స్ని అయితే పెంచుకున్నాడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి పనులా, లేకపోతే ఆయన వైఖరా, లేకపోతే ఆయన యాటిట్యూడా, లేకపోతే ఆయన బిహేవియరా, ఆ సీఎం పదవికి ఉన్న పవరా, మొత్తానికి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి ఆ దాంట్లో ఏమాత్రం తీసిపోకుండా జగన్మోహన్ రెడ్డి కూడా తన ఫాలోవర్స్ని పెంచుకుండు. మీ పార్టీ నాయకులు కూడా, మీ పార్టీ కార్యకర్తలు కూడా ఇటువంటి ట్రోలింగ్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మాట్లాడే అంశాల మీద కూడా ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ట్రోల్ చేస్తూనే ఉంటారు. అది తెలిసిన విషయమే. కాకపోతే ఒకవేళ నేను చూస్తే ఆ ట్రోల్ను మీరు చేసినటువంటి విధానాన్ని నేను చూస్తే కొంచెం నాకు కూడా సంతోషం ఉండాలి. అట్లీస్ట్ ఒక కోణంలో కాకపోయినా ఇంకొక కోణంలోనన్నా సంతోషం ఉండాలి. ఎందుకు అని అంటే ఆ చేసేటోనికి కూడా కుటుంబం ఉంటుంది, చేసేటోనికి కూడా ఆ వ్యవస్థ వ్యవహారం అంతా తెలిసే ఉంటుంది. అది నా ప్లేస్లో నువ్వుంటే ఎట్లుంటుంది అని అనేది ఒకసారి ఆలోచించుకొని ఏమైనా ట్రోల్స్ ఇక్కడ నిండు ప్రాణం పోయింది, ఆ ప్రాణాన్ని అయితే నువ్వు తీసుకురాలేవు, అలా పిల్లలు ఆగమైపోయారు, అలా భర్త, కుటుంబం, తల్లి తండ్రి అదంతా ఆగమైపోయినట్టే కదా, ఎవరు దానికి బాధలు? దయచేసి పోస్టులు, వికృత పోస్టులు పెట్టే ముందు ఏ వ్యక్తి అయినా సరే ఒకసారి ఆలోచిస్తే ఎటువంటి అనర్థాలు జరగవు. దయచేసి గమనించాలి. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఎవరు ఆ దోషి ఎవరు అని అన్నది పట్టుకొని సరైన శిక్ష అయితే విధించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే ఇవి మరలా రిపీట్ కాకుండా మళ్ళా కూడా మళ్ళా మళ్ళా జరగకుండా అటువంటి కార్యక్రమాలకు తెరలేపితే బాగుంటుంది అని చెప్పేసి అయితే నా ఉద్దేశం. ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి అంశం. అదేవిధంగా 17 వరకు ధరణి స్పెషల్ డ్రైవ్ ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం పెండింగ్ దరఖాస్తులపై కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్న CCLA 2-3 నెలల్లో శాశ్వత పరిష్కారాలు సిఫారసు, ధరణి పునర్నిర్మాణ కమిటీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉంది. నేడు కేబినెట్ భేటీ, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనున్నది. రేపు మాపో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రానుందనే ప్రచారం నేపథ్యంలో కేబినెట్ భేటీ కానుండడంతో ప్రాధాన్యత సంతరించుకుంటుంది. కాగా మహిళా సాధికారతకు కూడా సంబంధించినటువంటి అంశాలే ఈ భేటీకి ఎజెండాలో ప్రధానంగా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. స్వయం సహాయక సంఘాలు మహిళలకు వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా రుణాల పంపిణీ పునరుద్ధరణ, వారికి 5 లక్షల జీవిత బీమా పథకం కూడా అమలు తదితర అంశాలపైన మంత్రివర్గంలో విస్తృతంగా చర్చించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ ప్రకటనపై సైతం మంత్రివర్గంలో చర్చలు జరగనున్నట్లు తెలిసింది. మొత్తానికి చర్చలు ఏం జరగబోతున్నాయి అన్నది కూడా ఇక్కడ మరి పూర్తి స్థాయిలో రాసినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది.